ఓం నమః శివాయ.
అందరికీ నమస్కారం అండి. నేను మీ Radhika. ప్రతిరోజు నేను పెట్టే వీడియోస్ చూస్తూ నాకు ఎంతో సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you so much అండి. ఈరోజు వీడియో ఏంటి అనుకుంటున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే Shri Akula Venugopalarao memorial charitable trust తరపు నుంచి మేము మా ఫ్యామిలీతో ఫ్రెండ్స్తో కలిసి కాశీ వెళ్ళామండి. కాశీలో మేమందరం కూడా 5 రోజులు ఉన్నాము. అక్కడ ఉన్న ముఖ్యమైన దేవాలయాలన్నీ కూడా చూశాము. ఒకరోజు కాశీలో ఒక ముఖ్యమైన ప్రదేశమైన మణికర్ణికా ఘాటు వద్ద గంగానదిలో స్నానం చేయటానికి అందరము కలిసి వెళ్ళామండి. అక్కడ వచ్చిన వారందరూ కూడా తప్పకుండా అక్కడ మణికర్ణికా ఘాట్లో గంగా స్నానం చేయటం చాలా అదృష్టంగా భావిస్తారండి. అది చాలా మంచిది కూడా. పవిత్రమైన పుణ్యనదుల్లో స్నానం చేయటం వలన మనకున్న పాపాలన్నీ పోతాయని మనం ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పుకున్నాం కదా. ఆ విధంగా గంగానదిలో స్నానం చేయటానికి మేమందరం కలిసి గంగానదికి వెళ్ళాము. కాశీలోని ముఖ్యమైన ఘాట్లు మణికర్ణికా ఘాటు, హరిశ్చంద్ర ఘాటు, అస్సీ ఘాటు, తులసి ఘాట్, పంచగంగా ఘాట్, ఇలా కొన్ని ముఖ్యమైన ఘాట్లు. ఇవే కాకుండా ఇంకా చాలా ఘాట్లు ఉన్నాయండి అక్కడ. కాకపోతే ముఖ్యమైన ఘాట్లలో అక్కడ తెలిసిన వాళ్ళు ఈ పేర్లు మాత్రం చెప్పారు. వీటిలో బాగా ముఖ్యమైనది, పవిత్రమైనది మణికర్ణికా ఘాటు. ఆ ఘాటు వద్దే మేము స్నానాలు చేయటానికి మణికర్ణికా ఘాట్కి వెళ్ళాము. కాశీలోని మణికర్ణికా ఘాటు హిందూ ధర్మంలో హిందువులందరూ కూడా పవిత్రంగా భావించే ఒక ముఖ్యమైన స్థలం అండి. ఇది వారణాసిలోని పుణ్య గంగానదీ తీరంలో ఉన్న ఘాట్లలో ముఖ్యమైనది మరియు పవిత్రమైనది. ఇక్కడ ప్రతిరోజు మధ్యాహ్నం 12 గంటల తర్వాత 33 కోట్ల మంది దేవతలు ఈ మణికర్ణికా ఘాటు వద్దకు, ఈ స్థలానికి వస్తారని భక్తులందరూ కూడా చాలా నమ్మకంగా చెప్తున్నారండి. ఇక్కడ ఉన్న స్థానికులు కూడా మేము అడిగితే అదే చెప్పారు. ఈ టైంలో ఇలా స్నానం చేస్తే మధ్యాహ్నం 12 గంటల తర్వాత స్నానం చేయటం వలన ఇక్కడ ఈ పుణ్యనది కావటం వలన 33 కోట్ల మంది దేవతలు కూడా ఇక్కడకు వస్తారు అని అక్కడ వారందరూ చెప్తున్నారండి. అందుకే ఈ సమయంలో వచ్చిన భక్తులందరూ కూడా ఆ టైం వరకు వేచి ఆ టైం అయిన తర్వాత అక్కడ స్నానాన్ని ఆచరిస్తున్నారు. మేము కూడా అదే విధంగా మధ్యాహ్నం 12 గంటల తర్వాత ఇక్కడ గంగా నదిలో స్నానాన్ని ఆచరించామండి.
ఇక్కడ మేము వెళ్ళిన టైంలో వర్షాలు అవి పడటం వల్ల అసలు గంగా నదిలో వాటర్ ఫుల్గా ఉందండి. ఇక్కడ నడిచే దారి వరకు కూడా గంగా నదిలో ప్రవాహం చాలా ఎక్కువగా ఉంది. ఫుల్గా వాటర్ వచ్చేసాయి. ఆ వాటర్లోనే మేమందరం కలిసి ఒకరినొకరు పట్టుకుంటూ స్నానాలు అవి చేసామండి. పురాణాల ప్రకారం శివుడు, పార్వతి ఈ ప్రదేశంలో సంచరించే సమయంలో పార్వతీదేవి చెవికమ్మ ఈ ప్రదేశంలో పడిపోవటంతో ఈ ప్రదేశానికి మణికర్ణిక అనే పేరు వచ్చిందని ఇక్కడ ఉన్న స్థానికులు చెప్తున్నారండి. ఈ ఘాట్కి ఈ విధంగా మణికర్ణిక అనే పేరు వచ్చిందని ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. మేము కూడా మణికర్ణిక ఘాట్లో అందరము కలిసి గంగా స్నానాలు చేశాము. ఇక్కడ చాలామంది పెద్దలకు పిండ ప్రదాన కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. కాశీలో మన చనిపోయిన పెద్దలకు వాళ్లకు పిండ ప్రదానం చేయటం వలన వాళ్లకు ఆత్మకు శాంతి కలుగుతుందని ఇక్కడ అందరూ నమ్మకం అండి. ఇలా పెట్టడం వల్ల చాలా మంచిదని ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా వాళ్ళ పెద్దలకు పిండ ప్రదాన కార్యక్రమాలు కూడా చాలామంది చేస్తున్నారు. ఇక్కడ దహన కార్యక్రమాలు నిత్యం జరుగుతూ ఉంటాయి. ఎంతోమంది చనిపోయిన వారికి ఇక్కడ అంత్యక్రియలు కూడా జరుగుతూ ఉన్నాయండి. మేము చూస్తూ ఉండగానే చాలామంది శవాలను ఇక్కడకు తీసుకురావటం, దహనం చేయటం కూడా మేము చూసాము. కాశీలో చనిపోతే మోక్షం కలుగుతుందని నమ్మకం మన పెద్దలు అంటూ ఉంటే మనం వింటూ ఉంటాం కదండి. అక్కడ పెద్ద వయసు వచ్చిన వారు అక్కడికి చనిపోయే ముందు చాలామంది కాశీ వెళ్ళి అక్కడ ఉంటూ ఉంటారంట. చనిపోయే వరకు అక్కడ మోక్షం కలుగుతుందని, కాశీలో చనిపోవటం వల్ల మోక్షం కలుగుతుందని అక్కడ మన పెద్దలు చెప్తూ ఉంటారు కదా. హిందూ మతంలో మోక్షాన్ని అందించే స్థలంగా మణికర్ణికా ఘాటు పరిగణించబడుతుంది. ఈ ఘాటు వద్ద దహన సంస్కార కార్యక్రమాలు, చనిపోవటం ఇలాంటి కార్యక్రమాలు జరిగితే మోక్షం తప్పకుండా కలుగుతుందని చాలామంది ఇక్కడ వాళ్ళు కూడా చెప్తున్నారండి. లోకాలకు మోక్షాన్ని కలిగించేందుకు శివుడు పార్వతితో కలిసి ఈ స్థలానికి వచ్చారని పురాణాల ప్రకారం ఇక్కడ చెప్తున్నారు. ఇక్కడ మృతుల అంత్యక్రియలు జరిగితే వారికి పునర్జన్మ ఉండదని, మోక్షం కలుగుతుందని నమ్మకం. ఈ మణికర్ణికా ఘాట్లో నిత్యం కూడా ఆగని చితాగ్ని ఉంటుందండి. చాలా మనం దగ్గరకు కూడా వెళ్ళటానికి అవకాశం లేకుండా ఇక్కడ అంత మంటలతోటి సెగ వస్తుందండి. ఇక్కడ వచ్చే శవాలను తీసుకువస్తూనే ఉన్నారు, దహనం చేస్తూనే ఉన్నారు. మేము చూస్తుండగానే చాలామంది ఇలా జరిగిందండి. మేము పైకెక్కి కూడా చూసాము, వీడియో కూడా తీసాము. ఈ అగ్ని యుగయుగాల నుండి కూడా ఇలాగే కొనసాగుతుంది. ఇదే అగ్నితో నిత్యం శవాలను దహనం చేస్తారని ఇక్కడున్న స్థానికులు కూడా చెప్తున్నారండి. దేశం నలుమూలల నుండి కూడా హిందువులు తమ బంధువుల శవాలను ఇక్కడకు తీసుకువచ్చి అంత్యక్రియలు నిర్వహిస్తారని చెప్తున్నారు. ఈ ఘాట్ని మరణపుట మోక్షదాతగా కూడా భావిస్తారట.
ఇక్కడ చనిపోయిన దహన సంస్కారాలు జరిగినా మోక్షం కలుగుతుందని, శివుడే స్వయంగా మోక్షాన్ని ప్రసాదిస్తాడని, తారక మంత్రం చెబుతాడనే నమ్మకం కూడా ఇక్కడ వారికి బాగా ఉందండి. ఇది ఆత్మకు విమోచనం కలిగిస్తుందని పురాణాల ప్రకారం నమ్మకం కూడా ఉందట. ఇక్కడ ప్రతిరోజు కొన్ని వందల శవాలకు దహన సంస్కారాలు జరుగుతూనే ఉంటాయి. ఇలాంటి కార్యక్రమాలు కూడా మేము చాలా చూసామండి ఇక్కడ జరుగుతుండటం కూడా. ఇంతటి పరమ పవిత్రమైన పుణ్యక్షేత్రాన్ని మేమందరం కూడా దర్శించుకునే భాగ్యాన్ని శ్రీ ఆకుల మోహన పురుషోత్తమరావు గారు మా అందరికీ కల్పించారండి. మీరు కూడా కాశీ వెళితే గంగా స్నానం చేసి మణికర్ణికా ఘాట్ని తప్పకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం Free Time Radhika YouTube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.